దేవునికి స్తోత్రం, అందరికీ వందనాలు. ఈ దినం దేవుని వాక్యమునకు మీకందరికీ స్వాగతం, సుస్వాగతం. రెండవ దిన వృత్తాంతముల గ్రంథము ఇరవైవ అధ్యాయము ఐదవ వచనంలో ఈ విధముగా వ్రాయబడి ఉంది, భయపడకుడి. మనం ఏ విషయంలో భయపడకూడదు అనే విషయాన్ని మనం జాగ్రత్తగా చూసినట్లయితే, మొట్టమొదట అపవాదిని, సైతాను శక్తులకు మనం భయపడకూడదు. రెండవ విషయం, నిందా దూషణ మాటలకు భయపడకూడదు. మూడవ విషయం, శత్రువులు అనగా మనుషులు, శత్రు సైన్యాలకు మనము భయపడవద్దు అని దేవుడు మనతో మాట్లాడుతూ ఉన్నారు. ఇంకొక విషయం ఏమిటంటే, శ్రమలకు, హింసలకు భయపడకూడదు అని కూడా దేవుని వాక్యంలో స్పష్టముగా వ్రాయబడి ఉంది. కాబట్టి భయము మనలో నుండి తొలగిపోవునుగాక, ధైర్యము కలుగునుగాక. అయితే భయపడకుండా మనం ఏం చెయ్యాలి? భయపడకుండా మనం ఏం చెయ్యాలంటే, ఈ రెండవ దిన వృత్తాంతముల గ్రంథము ఇరవైవ అధ్యాయం మూడవ వచనంలో ఉంది, భయపడకుడి, యెహోవా యొద్ద విచారించుటకు మనస్సును నిలుపుకొనుడి. మనం ఏ విషయంలో భయపడుతున్నామో ఆ విషయంలో భయపడకుండా యెహోవా యొద్ద విచారించుటకు మన మనస్సును మనము దేవుని మీద నిలపాలని ఇక్కడ భక్తుడు చెప్తున్నాడు. మనస్సును దేవుని మీద నిలిపి ఉపవాసమును చెయ్యాలి అని ఇక్కడ దేవుని వాక్యం మనకు సెలవిస్తుంది. ఇదొక విషయం. రెండో విషయం ఏమిటంటే, భయపడకుండా మనం ఉండాలి అంటే, ఉండకుండా ఇంకా ఏం చేయాలంటే, దేవుని నిబంధనను మనం జ్ఞాపకం చేసుకోవాలి. దేవుని నిబంధనను మనం జ్ఞాపకం చేసుకొని చేసుకోవాలని దేవుడు చెప్పి ఉన్నారు. అంతేకాకుండా ఆయన ఆత్మ మన మధ్య మనలో ఉన్నది గనుక భయపడవద్దు అని హగ్గయి రెండు రెండవ అధ్యాయం ఐదవ వచనంలో వ్రాయబడి ఉంది. అయితే దేవుడు భయపడవద్దు అని చెప్తున్నారు కదా, భయపడకుండా మనం ఏం చేయాలో కూడా రెండు విషయాలు దేవుడు చెప్పి ఉన్నారు. మనస్సును దేవుని మీద నిలపాలి, యెహోవా మీద. రెండవ విషయం ఉపవాసం చేయాలి. ఇంకొక విషయం ఏంటంటే, దేవుని ఆత్మ మనలో ఉన్నది కనుక మనం భయపడకూడదు. దేవుని నిబంధనను మనం జ్ఞాపకం చేసుకోవాలి. భయపడకుండా ఈ కార్యాలు మనము చేయాలి. అప్పుడు దేవుడు ఏం చేస్తారు అంటే, దేవుడు మనను రక్షించును, సైతాను శక్తుల నుండి, మంత్రాల నుండి రక్షించును. మనుషుల్లో కూడా శత్రువులు ఉంటారు కదా. మనం నాశనం అవ్వాలని, మనం చెడిపోవాలని, మనకు శత్రువులు ఉంటారు కదా, వారి నుండి మనలను దేవుడు రక్షించును. అంతేకాకుండా దేవుడు మనకు సహాయం చేస్తారు. భయపడకుండా ఎవరైతే ఉన్నారో, నిబంధనను ఎవరైతే జ్ఞాపకం చేసుకుంటూ ఉన్నారో, దేవుని ఆత్మ వశంలో ఎవరైతే పరిశుద్ధాత్మను పొందుకొని ఉన్నారో, దేవుడు వారిని రక్షించును, దేవుడు వారికి సహాయము చేయును. దేవుని మీద మనస్సు నిలిపిన వారికి దేవుడు అంతేకాకుండా రక్షించును, దేవుడు రక్షించును, దేవుడు పోషించును. ప్రతి అవసరత కూడా దేవుడు తీరుస్తాడు. ఉద్యోగం ఇస్తాడు, వృద్ధులోనికి తీసుకుని వస్తాడు, ఆశీర్వదిస్తాడు. భయపడకుండా దేవుని మీద అనుకున్నప్పుడు విజయం ఇస్తాడు. ధైర్యముగా ఉండండి అని దేవుడు చెప్తున్నాడు. కాబట్టి భయపడవద్దు, ఏ విషయాల్లో కూడా భయపడవద్దు. దేవుని మీద మనస్సు నిలుపుదాం, ఉపవాసం చేద్దాం, దేవుని నిబంధనను జ్ఞాపకం చేసుకుందాం, దేవుని అభిషేకమును పొందుకుందాం. ఈ దేవుడు సహాయం చేస్తాడు, దేవుడు ఆశీర్వదిస్తాడు, దేవుడు మనలను మన కుటుంబాలను రక్షిస్తాడు. దేవుడు ఈ వాక్యము దీవించునుగాక. Praise Lord. వందనాలు.